Hi friends, welcome to Inti vanta. ఇప్పుడు వరకు మీరు దొండకాయలతో ఎన్నో రకాలు చేస్తుంటారు. ఇప్పుడు దొండకాయలతో ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక కేజీ దొండకాయలను తీసుకొని ఇలా సన్నగా చక్రాల్లా కోసుకోవాలి. ఇలా సన్నగా చక్రాల్లా కోసుకున్న తర్వాత రెండు స్పూన్లు సాల్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలి. దొండకాయలకు ఉప్పు పసుపు బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకొని వీటిని ఇట్లా గట్టిగా పిసకాలి. ఇందులో నుంచి వచ్చే పసరంతా తీసేయాలన్నమాట. ఒక ప్లేట్ తీసుకొని దొండకాయలన్నింటిని పిండి ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దొండకాయ ఫ్రై తొందరగా వేగుతుంది. పొద్దున్నే లంచ్ బాక్స్లో కూడా తొందరగా చేసేసుకోవచ్చు. దొండకాయలన్నింటినీ ఇట్లాగా పిండేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇట్లా పసరంతా వచ్చేసింది, ఇది అంతా పడేసేసేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లు పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పడిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత దొండకాయ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు సాల్ట్ వేయని అవసరం లేదు. ఇలా దొండకాయలన్నింటినీ మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. ఇలా వేగిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి దొండకాయలని. దొండకాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం, కొద్దిగా జీలకర్ర పొడి. ఇప్పుడు వీటినంటిని బాగా కూర కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఇంకా ఏదైనా వంటలు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.